హాయ్ ఫ్రెండ్స్, మరి ఇగో ఫ్రెండ్, ఇది తిప్పతీగ ఆకు అంటారు దీన్ని. ఇది ఇలా చిన్న ఆకు తెచ్చుకోవాలి మనం. మరి పొదలంపటి విలేజ్ చిలకలంపటి మరి ఇక్కడ విపరీతంగా పెరుగుతుంది ఇది తిప్పతీగ ఆకు. దీని కాయలు వచ్చేసి మీ ఛానల్లో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇగో దీని కాయలు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్, ఎర్రగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. ఇది తిప్పతీగ ఆకు. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది ఎలా కషాయంగా చేసుకొని ఒక గ్రీన్ tea మాదిరిగా మనం ఎలా తాగాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. గ్రీన్ tea తాగితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మన స్క్రీన్ పై కూడా పెట్టడం జరుగుతుంది. ఇది చాలా డాక్టర్లు కూడా మనం ఈ తిప్పతీగ తాగాలి, హృదయ రోగాలు పోతున్నాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బీపీ షుగర్ కూడా తగ్గుతుంది అంటారు. కానీ ఎలా తాగాలో చూపించలేదు. నేను ఈ వీడియో చూపిపోతున్నాను. Okay, thank you friends. తెచ్చుకున్న ఆకుని ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. ఆ విధంగా వాటర్ పోసి శుభ్రంగా చేయి వేళ్ళతోటి శుభ్రంగా డస్ట్ పడుతుంటుంది కాబట్టి ఇది కంచెలంపటి మరి అలాగనే పొలాలు గట్లంపటి చాలా విపరీతంగా పెరుగుతుంది. ఇది తీగ జాతికి సంబంధించింది. ఇది చాలా మంచి ఔషధం. ఇలా కడుక్కోవాలి శుభ్రంగా. ఆ విధంగా కడుక్కున్నది శుభ్రంగా అలాగా ఆకులు తుంపుకోవాలి. ఇది ఈ తీగ మన పొలాల్లో గట్లంపటి చాలా పచ్చగా పెరుగుతుంది. ఇది తీగ జాతికి సంబంధించింది ఈ మొక్క. ఈ యొక్క ఔషధం చాలా ఔషధాలు కలిగిన మొక్క ఇది. ఇది ఏ కాలమైనా చాలా పచ్చగా చెట్లపై ఎగబడుతుంది. ఇది దీని పేరు అమృతవల్లి అని పిలుచుకుంటారు చాలామంది. ఇది పేరుకు దక్కట్లనే ఇది చాలా అమృతం. ఇది ఆయుర్వేదం వైద్యంలో రోగాలని ఔషధంగా వాడతారు దీన్ని. దీని పేరు తగ్గట్లనే అన్ని రోగాలని విముక్తి చేసే అమృతం ఇది. ముఖ్యంగా డ్రగ్స్, మందు అలవాటు, సిగరెట్, ఇతర అడిక్షన్ లాంటివి సులువుగా బయటపడేలా ఈ తీగ కషాయం దివ్య ఔషధం పనిచేస్తుంది ఇందులో. అలాగనే ఫ్రెండ్స్, ఇలా మనం వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాతకి మనం ఆ వాటర్లో పోసుకున్న వాటర్లో మనం ఇంత మిరియాల, మామూలుగా మిరియాలు ఉంటాయి కదండి, ఒక స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి ఉంటే నాకు దగ్గర మిరియాల పొడి ఉంది కాబట్టి నేను మిరియాల పొడి పోస్తున్నాను, వేస్తున్నాను. అలా మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు వేయండి, ఒక 4 వేయండి, సరిపోతుంది. ఆ విధంగా కలుపుకోవాలన్నమాట నీట్గా. ఈ విధంగా గ్యాస్ ముట్టించుకొని మనం అందులో మనం కలిపి పెట్టుకున్న తిప్పతీగ ఆకులు, వాటరు, అలాగే మిరియాల పొడి ప్లస్ మనం అలా పెట్టి ఈటీ చేసే వరకు, మరిగించే వరకు ఒక 2 నిమిషాలు బాగా మరిగించే వరకు వెయిట్ చేయాలి. ఇలాగ బాగా మరిగించుకున్నాక బాగా కషాయం దిగుతుంది. కషాయం కిందికి వచ్చాక మనం
ఇలాగ కషాయం ఇలాగా కాచుకొని ఈ విధంగా కషాయం అంతా ఆకులు నుంచి కషాయం ఇలాగ వచ్చేస్తుంది. అలా వడపోసుకోవాలండి. అలాగా వడగట్టిన యొక్క కషాయాన్ని మనం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రోజుకు 2 టైమ్స్ ఒక 1 మంత్ తాగితే చాలండి. దీనివల్ల జ్వరం, మరి డయాబెటీస్, షుగర్ ఇలాంటి గుండె రోగాలు ఉన్నా క్లియర్గా తగ్గిపోతాయండి. చాలా మంచి ఔషధం ఇది. మరి దీని ఈ యొక్క ఇందులో ఉన్న యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు జ్వరం, షుగర్ను, కామెర్లను తదితర వైరస్ ఇన్ఫెక్షన్లను మటుమాయం చేస్తుంది. డయాబెటీస్ రోగులకు తిప్పతీగ గాడ్ ఆఫ్ మెడిసిన్లా పనిచేస్తుంది. షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంచుతుందండి ఇది. ఇది రక్తశుద్ధి చేసి రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది బాగా. తిప్ప.